నిలబడేసుకుంది. గౌరీ.
నేను ఎస్టీ గిరిజన మహిళను. నేను డిగ్రీ చదువుకున్నాను. రెండు వేల పదిహేడు నుండి ఔట్ సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా నేను విద్యాశాఖలో అటెండర్గా జాబ్ అవ్వడం జరిగింది సార్. రెండు వేల పదిహేడు నుంచి నేటి వరకు ఉద్యోగం బాగానే సక్రమంగా జరుగుతుంది. కానీ లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరము DO Ramarao అని ఒక సార్ DO గారు మాకు రావడం జరిగింది సార్. తను వచ్చిన రోజు నుంచి కొంచెం మానసికంగా మహిళ అని చూడకుండా, గిరిజన బిడ్డ అని చూడకుండా, కులం పేరుతోని మహిళలను చూడకుండా ఎలా పడితే ఎలా పడాలి లేకుండా ఉద్యోగాలు చేస్తున్న క్రమంలో మేము సార్ ఇలా సో అండ్ సో అని రిక్వెస్ట్ చేసుకుంటుంటే కూడా ఎలా పడితే అలా తిట్టడము, మాట్లాడడము, పదివేల ఉద్యోగం ఎలా నువ్వు ఫ్యామిలీ మెయింటైన్ చేస్తున్నావు, నా మాట విను, నా మాట వింటే నీ ఉద్యోగం ఉంటుంది, లేదంటే నీ ఉద్యోగం వదులు, నేను కలెక్టర్ గారే వచ్చేయమని అన్నారు. కలెక్టర్ గారి దగ్గర ఉండి ఒక పదిసార్లు నేను కాపాడుకుంటూ వచ్చినానని గతంలో శాసనకు కలెక్టర్ గారు ఉండే తన పేరు చెప్పుకొని నువ్వు ఎవరి దగ్గర పోయి చెప్పుకుంటావు, ఎవరిని కలుస్తావు, నీకు పెద్ద పెద్ద వాళ్ళతో లింకులు అది ఇదని మానసికంగా ఏదేదో పర్సనల్గా వల్గర్గా మాట్లాడుతూ హరాస్ చేస్తున్నారు సార్. ఆ చేస్తున్న క్రమంలో జనవరి నుండి జూన్ నెల వరకు బాగానే తను ఎంత ప్రాబ్లం చేస్తున్నా కూడా నాకు ఇద్దరు పిల్లలు సార్. నాకు గత పదేళ్ళ వయసులో నా తల్లిదండ్రులను కోల్పోవడం వల్ల నాకున్న పిల్లల భవిష్యత్తు మేరకు నేను వాళ్ళు ఎవరేమన్నా కూడా మన పట్టించుకోకుండా నేను పిల్లల భవిష్యత్తు కోసం వచ్చి ఉద్యోగం చేస్తూ ఉన్న క్రమంలో వేళ లేకుంటే ఇంటికి వెళ్ళిపోయిన నన్ను కూడా ఉద్యోగం చేయించుకొని పిలిపించి మరీ వార్నింగ్ ఇచ్చి బయటికి వెళ్ళనీయకుండా హరాస్ చేస్తున్న క్రమంలో ఒకరోజు జూలై నెలలో సార్ తను హండ్రెడ్కు డయల్ చేసి ఇంటికి పోలీస్ వాళ్ళని ఆశ్రయించి ఆ రోజు నైట్ ఇంటికి వెళ్ళడం జరిగింది సార్.
మోషన్ దూరం
నెక్స్ట్ డే డిఎస్పీ గారిని కలవడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తను డిఎస్పీ గారు ద్వారా కలెక్టర్ గారిని
మీకు ఏ న్యాయం కావాలో చెప్పండి.
నాకు నా ఉద్యోగం నాకు కావాలి సార్. ఈ ఉద్యోగం మీద నేను నా కుటుంబం ఆధారపడి ఉంది సార్. తనతో నాకు ఎలాంటి వేరే ఉద్దేశాలు దురుద్దేశం లేదు సార్. నాకు చిన్న ఉద్యోగం సార్, కుటుంబాన్ని పోషించుకోవాలి, ఇద్దరు పిల్లలకి భవిష్యత్తు ఇవ్వాలి సార్. దయచేసి నాకు ఇది ఒకటి చేయగలరు, నేను వేరే ఉద్దేశం వెళ్ళలేదు కాదు, నాకు ఇది తప్ప వేరే లేదు. మీకు నచ్చకపోతే నేను డిప్రెషన్లో ఉన్నాను, కానీ నా పొట్ట మీద నా కుటుంబాన్ని రోడ్డు మీద అయితే పడేయొద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. దయచేసి నన్ను నా పిల్లల్ని గమనించండి సార్, ప్లీజ్ సార్, మీరు ఒక సాయం చేయండి.
మేము యాజ్ పర్ జాబ్ చార్ట్ ప్రకారం పోతామండి.
కిందికి పెట్టాను.
నా వ్యక్తిగతం ఏమి ఉండదు. గవర్నమెంట్ కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ ప్రకారం పోతాం. దీంట్లో ఎవ్వరి వ్యక్తిగతాలు పనిచేయవు. యాజ్ ఎంప్లాయీగా మనకి గవర్నమెంట్ రూల్స్ ఏముంటాయో ఆ రూల్స్ ప్రకారం, ఆ ఫార్ములాస్ ప్రకారం పోవడం జరుగుతుంది.
కులం పేరుతో దూషించిండని అంటున్నారు సార్.
పుట్టుకతో నాకు లేదు ఆ విషయం. నాకు చాలామంది ఉన్నారు, నాకు ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, చాలా క్లోజ్ ఫ్రెండ్స్, ప్రాణ స్నేహితులు. నా గురించి అందరూ తెలుసు. ఫార్టీ ఇయర్స్ నేను ఫార్టీ ఇయర్స్ నాకు గురించి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మొత్తం ఇవాళ కొత్త కాదు కదా, నేను నా బిజీలో నేను మాకు టైమే ఉండదు. కావాలంటే మాకు మాట్లాడే టైం ఉండదంటే కావాలని ఇబ్బంది పెట్టే టైం. మాకు పని గురించే ఉంటుంది తప్ప వేరే ఆలోచన ఉండదు. మాకు వేరే ఆలోచన ఉండవు.
ఇరవై రోజుల నుంచి అదే
నాకు తెలియదండి, నా పనులు నేను ఉన్నా, నా ఆఫీసు నాది, నా ఉద్యోగం నాది. నేను నా ఆఫీసులో పని చేయడం ఎందుకు? ఎంప్లాయీస్ సంతకం పెట్టి జీతం తీసుకుంటా తెలుసు కదా, ప్రతి సంతకాలు పెడుతుంటాం కదా.
ఎన్ని నెలలు
ఏం చేయలేదు. రీఎంగేజ్ అని ఉంటుంది దీంట్లో, రీఎంగేజ్ చేయట్లేదు, ఏం చేయలేదు.
సార్? రెన్యువల్ చేయట్లేదు సార్.
ఏం వద్దని చెప్పాము, ఇక రీఎంగేజ్ కాదని చెప్పాము. లాస్ట్ వర్కింగ్ డే అయిపోయింది కదా, నెక్స్ట్ టైం రావాల్సిన అవసరం లేదని చెప్పారు మా వాళ్ళు. చేస్తుంది కాబట్టి అసెంబ్లీ ఎలక్షన్స్కి మాకు మొత్తం ఇంటరప్షన్ చేస్తే అంత గందరగోళం. అప్పుడే మేము ఎలక్షన్ కూడా పెట్టి తీసేయాలి. మారుతుందేమో అనుకున్నాం కానీ ఏదైనా ఉంటే మీలాంటి వాళ్ళు పెట్టుకొని అన్న మాకు ఇట్లా అవుతుంది, ఇది కావాలి సాయం అడగాలి. కానీ ఇది ఇష్యూ చేసి ఏదో ధర్నాలు చేస్తున్నారని నాకేం తెలుసు ధర్నాలు చేస్తున్నారని. మీరు వచ్చింది నా నా పనిలో నేను ఉన్నా. ఇవాళ మా బ్రదర్ కూడా ఫోన్ చేసిండు.
ఇరవై రోజుల నుంచి ఇదే ఆఫీస్లో చేసి కూర్చుంటున్నాను. ఇరవై రోజుల నుంచి ఇదే ఆఫీస్లో.
మాకంత టైం లేదండి, అవన్నీ పట్టించుకునే టైం ఉండదు నాకు. నా నా వర్షన్ నాది, నా వర్క్ నా దాంట్లో ఉంటుంది అంతా.
Okay sir.
అర్థమైందా? ఓకేనా అండి? పరిష్కారం ఏం లేదు, మేము ఉంచుకోము, వారిని ఉంచుకోము. మేము ఆల్రెడీ చెప్పేసాము, ఆమె ఎందుకు వస్తుంది మాకు అర్థమయ్యేది లేదు. ఆల్రెడీ వద్దు అని చెప్పిన తర్వాత వచ్చి ఇష్యూ చేసుకోవటం ఏంది?
చేసారా సార్ మీరు ఏమన్నా?
రీఎంగేజ్ చేయమని చెప్పేసినాం, మీరు రావాల్సిన అవసరం లేదని చెప్పాము. చెప్పే ఎన్నో రోజులు అయిపోయింది.
ఎందుకు ఎందుకు సార్?
వర్క్ సాటిస్ఫాక్షన్ లేదని చెప్పాను కదా. ఓకేనా?
అందుకోసం చేసి.
మాకు ఓన్లీ వర్కే, వర్క్ మీద పోతుంటుంది ఆఫీస్. జాబ్ చార్ట్ ప్రకారం పోతామండి.
కిందికి పెట్టాను.
నా వ్యక్తిగతం ఏమి ఉండదు. గవర్నమెంట్ కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ ప్రకారం పోతాం. దీంట్లో ఎవ్వరి వ్యక్తిగతాలు పనిచేయవు. యాజ్ ఎంప్లాయీగా మనకి గవర్నమెంట్ రూల్స్ ఏముంటాయో ఆ రూల్స్ ప్రకారం జరుగుతుంది, ఆ ఫార్ములాస్ ప్రకారం పోవడం జరుగుతుంది.
కులం పేరుతో దూషించిండని అంటున్నారు సార్.
పుట్టుకతో నాకు లేదు ఆ విషయం. నాకు చాలామంది ఉన్నారు, నాకు ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, చాలా క్లోజ్ ఫ్రెండ్స్, ప్రాణ స్నేహితులు.
నా గురించి అందరూ తెలుసు. ఫార్టీ ఇయర్స్ నేను ఫార్టీ ఇయర్స్ నుండి నా గురించి తెలుసు చాలా మంది మొత్తం ఇవాళ కొత్త కాదు కదా. నాకు కూడా మాకు టైమే ఉండదు. కావాలంటే మాకు మాట్లాడే టైం ఉండదంటే కావాలని లేదు. మాకు పని గురించే ఉంటుంది తప్ప వేరే ఆలోచన ఉండదు. మాకు వేరే ఆలోచన ఉండవు.
ఇరవై రోజుల నుంచి అదే.
నాకు తెలియదండి, నా పనులు నేను ఉన్నాను. నా ఆఫీస్ నాది, నా ఉద్యోగం నాది. నా ఆఫీస్ పని ఏముంది? ఎప్పుడైనా సంతకం పెట్టి జీతం తీసుకుంటే తెలుస్తుంది. ఎప్పుడో సంతకం పెడుతున్నాం కదా.
ఎన్ని నెలలు
ఏం చేయలేదు, రీఎంగేజ్ అని ఉంటుంది.
సార్?
రీఎంగేజ్ ఏం చేయలేదు, ఇదేం వద్దని చెప్పారు వాళ్ళు.
రెన్యువల్ చేయట్లేదు సార్.
ఇక రీఎంగేజ్ కాదని చెప్పారు. లాస్ట్ వరకు ఎంగేజ్ అయిపోయింది కదా, నెక్స్ట్ టైం నువ్వు రావాల్సిన అవసరం లేదని చెప్పారు మా వాళ్ళు. చేస్తుంది కాబట్టి అసెంబ్లీ ఎలక్షన్స్ మాకు మొత్తం ఇంటర్ఫేర్ చేస్తే అంత గందరగోళం. అప్పుడే మేము ఎలక్షన్ కూడా పెట్టి తీసేయాలి. మారుతుందేమో అనుకున్నాను కానీ ఏదైనా ఉంటే మీలాంటి వాళ్ళు పెట్టుకుని అన్న మాకు ఇట్లా అవుతుంది ఇది కావాలి సాయం అని కాదు. కానీ ఇది ఇష్యూ చేసి ఏదో ధర్నాలు చేస్తున్నారని నాకేం తెలుసు ధర్నాలు చేస్తున్నారని. మీరు వచ్చింది నా నా పనిలో నేను ఉన్నాను. ఇవాళ ఒక లాయర్ కూడా ఫోన్ చేసిండు.
ఇరవై రోజుల నుంచి ఇదే ఆఫీస్లో చేసి కూర్చుంటున్నాను. ఇరవై రోజుల నుంచి ఇదే ఆఫీస్లో.
మాకంత టైం లేదండి, అవన్నీ పట్టుకునే టైం ఉండదు నాకు. నా నా వర్షన్ నాది, నా వర్క్ నా దాంట్లో ఉంటుంది అంతా. అర్థమైందా? ఓకేనండి. పరిష్కారం ఏం లేదు, మేము ముట్టుకోము, వాడిని ముట్టుకోము. మేము ఆల్రెడీ చెప్పేసాం, ఆమె ఎందుకు వస్తుంది మాకు అర్థం లేదు. ఆల్రెడీ వద్దు అని చెప్పిన తర్వాత వచ్చి ఇష్యూ చేసుకోవడం.
చేసారు సార్ మీరు ఏమన్నా?
రీఎంగేజ్ చేయమని చెప్పేసాను, మీరు రావాల్సిన అవసరం లేదని చెప్పాము. చెప్పి రెండో రోజు అయిపోయింది.
ఎందుకు ఎందుకు సార్?
వర్క్ సాటిస్ఫాక్షన్ లేదని చెప్పాను. ఓకేనా? మాకు ఓన్లీ వర్కే, వర్క్ వేరే రావాలి.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే భూముల విలువ పెంచాలన్న నిర్ణయం ఏదైతే తీసుకుందో దానివల్ల సామాన్యులపై పెనుభారం పడనుంది. కాబట్టి వెంటనే అలాంటి నిర్ణయాలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి సిద్దిపేట రియల్ ఎస్టేట్ వ్యాపారుల సంక్షేమ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఎల్ఆర్ఎస్ విధానాన్ని కూడా ఆ ప్రక్రియను ఫ్రీగా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది రియల్ ఎస్టేట్ రంగంపై పరోక్షంగా ప్రత్యక్షంగా ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. వారిని పొట్టగొట్టే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నిర్ణయాలను వెనక్కి తీసుకోవాలి, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఎల్ఆర్ఎస్ ప్రక్రియ కూడా ఈరోజు ఫోర్టీన్ పర్సెంట్ను జీరో పర్సెంట్గా చేసి రెగ్యులరైజ్ చేయాలి. రిజిస్ట్రేషన్ ఛార్జీలను కూడా పెంచొద్దని చెప్పేసి, భూముల విలువలను కూడా పెంచొద్దని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మేము రియల్ ఎస్టేట్ వ్యాపారులుగా ఖచ్చితంగా ఓటర్లను మేము మోటివేట్ చేసి ఖచ్చితంగా కాంగ్రెస్కు గుణపాఠం చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.